బాగున్నారా? ఇంత అందమైన కొలను, పువ్వులు చూస్తూ ఉంటే మనసు ఎంత బాగుందో కదా. ఆ పువ్వుల పైభాగం ఎంత అందంగా శుభ్రంగా కనిపిస్తుందో కదా. కానీ ఎప్పుడైనా ఆ పువ్వుల క్రింద భాగాన్ని చూసారా? ఆ నీళ్ళల్లో బురద, నాచు, కలుషితమైన పదార్థాలు అన్నీ ఉన్నాయి. కానీ ఆ బురదలో నుండి ఎదిగి వచ్చిన ఆ పువ్వు మాత్రం తన పైభాగాన్ని ఏ మురికి తాకనివ్వకుండా చూసుకుంటా ఉంది. అది పూసే సమయానికి ఆ నీటిని తాకకుండా తానే గర్వంగా తేలియాడుతా ఉంది కదా. ఎంత గొప్ప పాఠము ఇది మన జీవితానికి. మన జీవితంలోనూ ఎంతోమంది మనుషులు కలుషితమైన మనసులతో నిండిన వారు ఉంటూ ఉంటారు. అసూయ, నింద, కుట్ర, అవమానాలు ఇవన్నీ మన చుట్టూ ఉన్న బురదలే. కానీ దేవుడు నీలో పెట్టిన గొప్పదనాన్ని, నీకిచ్చిన శుద్ధమైన జీవన విధానాన్ని అలాంటి వారి వల్ల నాశనం అవనివ్వకు. నీవు నీటిలో పోవునప్పుడు నేను నీకు తోడుంటాను, నదుల్లో పోవునప్పుడు అవి నిన్ను ముంచవు అని దేవుడు అంటా ఉన్నారు. ఈ లోకం నీతో ఎంత బురదగా మాట్లాడినా, ప్రవర్తించినా, ఆ బురదలో నిన్ను ముంచాలి అని చూసినా నీవు దేవుని బిడ్డవి. అవి ఏవి నిన్ను ముంచలేవు. నీ పరిశుద్ధత దేవుని నుండే వస్తుంది. నీ వల్ల కాదు అన్న చోటే దేవుడు నిన్ను అద్భుతంగా నిలబెడతాడు చూడు. కాబట్టి ఎవరి మాటలకి లొంగిపోకు, కృంగిపోకు. నీ బలం నీలోనిది కాదు, అది నీ దేవుని వల్ల పొందుకున్నది. నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా పాపమయమైన లోకం నీ మీద ప్రభావం చూపకూడదు అని గుర్తుంచుకో. వాళ్ళు అన్నప్పుడు లేదా మేమంటే తప్పేంటి, ఏ వాళ్ళు అలా ఉంటే ఏమీ కాదు కానీ నేనుంటే తప్పేంటి అని వాళ్ళతో బేరీజు వేసుకోకు. నీ చుట్టూ ఎంత నాచు బురద ఉన్నా నీవు ఒక స్వచ్ఛమైన కమలానివి అని గుర్తుంచుకో. నీ పరిశుద్ధతను ఏది తాకనివ్వకు. God bless you.